రైతులకు ప్రభుత్వం నిర్ణయించిన ధరలకే ఎరువులు, విత్తనాలు విక్రయించాల్సి ఉండగా తాండూరులో ఫర్టిలైజర్ దుకాణ యజమానులు నిబంధనలు తుంగలో తొక్కి అధిక ధరలకు విక్రయిస్తున్నారు. నిత్యం పర్యవేక్షించి చర్యలు తీసుకోవాల్సిన వ్యవసాయ శాఖ అధికారులు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నారని రైతులు వాపోతున్నారు. తాండూరు మండలం గౌతాపూర్ శ్రీ సాయి ధనలక్ష్మి ఫర్టిలైజర్ షాపులో యూరియాను అధిక ధరలకు అమ్ముతున్నారని రైతులు మండిపడుతున్నారు. యూరియాను రెండు వందల అరవై ఆరు రూపాయలకు అమ్మాల్సింది అదనంగా యాభై రూపాయలు అధికంగా తీసుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై స్పందించిన వ్యవసాయ అధికారి రజిత రైతుల ఫిర్యాదు మేరకు గౌతాపూర్, లక్ష్మీనారాయణపూర్లోని ఫర్టిలైజర్ షాపులను తనిఖీలు చేపట్టారు. షాపులో ఉన్న యూరియా నిల్వలను తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ యూరియా అధిక ధరలకు అమ్మినా బిల్లులు ఇవ్వకున్నా చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం యూరియా అధిక ధరలకు అమ్మినా యజమానులకు నోటీసులు జారీ చేశారు. తాండూరు ప్రాంతంలో రైతులకు సరిపడా యూరియా అందుబాటులో ఉందని రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
ఎమ్మెల్యే పదకొండు తారీఖు కారు తీసుకొని వచ్చిన ఓ రెండు రెండు సంతలు ఏరియా అని అడిగిన. రెండు సంతల ఏరియా వస్తాయి ఊకే ఇయ్యము, రెండు సంతులకు ఏరియాకు రెండు సంతుల ట్వంటీ ట్వంటీ తీసుకుంటే ఇస్తాం, లేకపోతే ఇయ్యమన్నాడు. ఏదైనా మాకు ట్వంటీ ట్వంటీ అవసరం లేదు, ఇప్పుడు మాకు ఇంటి దగ్గర ఉన్నది, మాకు రెండు సంతులు ఏరియా తక్కువ ఉంటుంది, తర్వాత ఎప్పుడైనా తీసుకొని పోతాం కానీ ఉండని ఇబ్బంది మాకైతే కాలర రెండే సంతులు పోతుంది, ఎక్కువ పోదని అన్నాం. అంటే లేదు అట్లా తీస్తా లేకపోతే ఏమన్నాడు. మా పక్కన పిల్లాడు ఏమన్నాడు, అట్లా ఆయనకి ఎందుకు అంటున్నావు, మాకు మొన్న అన్ని ఇరవై ముప్పై ఇస్తుంది, అతనికి రెండు సంతులు అడిగితేనే ఇయ్యకొచ్చినావు నువ్వు మా సర్పంచ్ కానీ అన్నాడు. సర్పంచ్ అయితే నాకేం, ఎవరైతే నాకేం అన్నాడు. అందరు పోయి నేను కాలరా కూర్చున్నా, సపోర్ట్ చేయకుండా కాలరా పోయి కూర్చున్నాను. పొద్దు దాపా పోతే బాగానే ఇంటికి ఇంటికి పోయి ఏ మేడం ఫోన్ చేసిన, మేడం ఫోన్ చేసి ఎట్ట ఇయ్యడు నేను చెప్తా పోన్నాను. మేడం మేడం ఆయన బెదిరించినట్టున్నది, మేడం నాకు చెప్పింది, చెప్పినప్పుడు తీసుకోపో అన్నది. అయితే నేను రాత్రి పోయిన మేడం చీకటి అయింది, ఇప్పుడు పొద్దుగాల పోతాను, పొద్దుగాల వచ్చిన రాందడివే ఎన్ని సంతులు అడిగింది నాకు. మూడు సంతులు మూడు సంతులు అన్నా. తొమ్మిది వందల అరవై రూపాయలు అన్నాడు. తొమ్మిది వందల రూపాయలు గూగుల్ పే చేసిన. చేసి ఏమన్నా నాకు ఒరిజినల్ బిల్లు చెప్పన్నా. ఏ ఒరిజినల్ బిల్లు మా అంటే ఎట్లయితుంది, ఒరిజినల్ బిల్లు నువ్వు రెండు వందల డెబ్బై ఇస్తా, మూడు వందల ఇరవై ఇయ్యను అన్నాడు. అరే మనం మూడు వందల ఇరవై తీసుకున్నావు, మరి రెండు వందల డెబ్బై బిల్లు ఎట్లా ఇస్తాను అడిగితే, నీ పైసలు నీకు వాపస్ ఇస్తా, మీది రెండు వందల డెబ్బై తీసుకొని మీది యాభై యాభై రూపాయలు వాపస్ ఇస్తా అన్నాడు. లేదు నాకు రెండు వందల మూడు వందల ఇరవై రూపాయలు తీసుకున్న పెట్ట నాకు వాపస్ నాకు అదే బిల్లు కావాలని నేను కూర్చున్నా. ఏమిటి తొమ్మిది వందల అరవై రూపాయలు కొట్టింది అడిగే నేను ఆధార్ కార్డు ఒరిజినల్ బిల్లు అడిగిన, అడిగితే ఆధార్ కార్డు అన్నాడు. ఆధార్ కార్డు ఇచ్చిన, ఆధార్ కార్డు ఇచ్చినాడు. ఎక్కడ చూడక నాది ఫెయిల్ అయింది స్కానరు, ఇది ఫెయిల్ అయింది, ఫెయిల్ రేపు తీసుకోపో బిల్లు వేసుకోపోయి అన్నాడు. లేదు నాకు అది ఇస్తేనే వేసుకోపోతా, లేకపోతే వేసుకోపోను అంతవరకు అని చెప్పినాడు.
అమ్ముతున్నారు అని అంటే నేను వచ్చాను. వచ్చిన తర్వాత ఫార్మర్ చెప్పిన దానికి డీలర్ చెప్పిన దానికి కొంచెం పొంతన లేదు. అంటే ఫార్మర్ ఏమంటుండంటే, నేను నాకు అడిగిన రేటు నేను అమౌంట్ చేశాను, ఫోన్పే చేసిన అని అంటున్నాడు. డీలర్ ఏమంటుండంటే, నాకు నేను తెలియకుండానే నాకు మూడు సంచులది అమౌంట్ నాకు దీంట్లో ఏమంటారు స్క్రీన్ ఫోన్పే చేసిండు, నేను ఆ మిగతా అమౌంట్ ఇస్తా అంటే కూడా తీసుకోవట్లేదు కావాలని అని చెప్తున్నాడు. దాన్ని నేను మరి రైతు ఏదైతే నువ్వు కంప్లైంట్ ఇచ్చినావో నాకు కంప్లైంట్ పూర్తిగా ఒకటి రిటర్న్లో రాసి ఇవ్వండి, దాన్ని బట్టి నేను స్టాప్ సెల్ ఆర్డర్ ఇచ్చి గవర్నమెంట్కు పంపిస్తాను. Two sixty five.